అనకాపల్లి జిల్లా పరవాడ మండలం జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ క్రీడా మైదానంలో నిర్వహించిన వైజాగ్ ఫార్మా ఎక్స్పోను ప్రారంభించారు Pendurthi MLA Panchakarla Ramesh Babu. Pharma lab ఎక్స్పోలో పరవాడ pharma city, Atchutapuram, Paidabhimavaram, Nakkapalli ప్రాంతాల్లో ప్రముఖ ఫార్మా కంపెనీ ప్రతినిధి ద్వారా ఏర్పాటు చేసిన స్టాల్స్ ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్త టెక్నాలజీ ద్వారా నిర్వహణ పెంచడం మరియు ప్రమాదాల నివారణ చేయడం శుభపరిణామని అన్నారు. పారిశ్రామిక విధానంలో కొత్త కొత్త మార్పులు తెచ్చి రాష్ట్రంలో పరిశ్రమలను అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారన్నారు. ఈ ఫార్మా ల్యాబ్ ఎక్స్పోలో రాష్ట్రంలోని అన్ని ఫార్మా కంపెనీల ప్రతినిధులు, ఎగ్జిబిటర్లు పాల్గొనడమే కాకుండా విద్యార్థులకు కూడా వీటిపై అవగాహన పెంచడం సంతోషమన్నారు.
నమస్కారం. మా ఫార్మాసిటీలో, జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఒక ఫార్మా ఎగ్జిబిషన్ నిన్న, ఈరోజు, రేపు 3 రోజులు నిర్వర్తిస్తున్న నిర్వాహకులకి అభినందనలు తెలియజేస్తూ, మరి ఇలాంటి ఎగ్జిబిషన్స్ మెట్రోపాలిటన్ సిటీస్లోనే జరుగుతాయని విన్నాను. మరి అలాంటిది మా ప్రాంతంలో ఇంత భారీగా, ఇంత పెద్ద ఎత్తున ఒక అవగాహనతో ఎంప్లాయీస్ కానీ స్టూడెంట్స్ కానీ నేర్చుకునే విధంగా 160 స్టాల్స్ ఎగ్జిబిటర్స్తో పెద్ద ఎత్తున నిర్వర్తిస్తున్న ఈ ఎగ్జిబిషన్కి నిజంగా చూస్తే ఇక్కడ ఒక 2-3 అవర్స్ ఈజీగా స్పెండ్ చేయొచ్చు అనే విధంగా అంతా ఎక్విప్మెంట్తో, నూతన టెక్నాలజీతో ఏర్పాటు చేసిన ఎగ్జిబిటర్స్ని కానీ, అలాగే నిర్వాహకులు కానీ, మా ఫార్మా అసోసియేషన్ కానీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీతో పాటు మీరు అభివృద్ధి చెందాలి, మీతో పాటు ఈ ప్రాంత అభివృద్ధికి కూడా తోడ్పాటునివ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, త్వరలోనే మా ఎంపీ గారు, కలెక్టర్ గారు, నేను, మేమంతా కలిపి మీతో కూర్చుంటాం. మీ ఇబ్బందులు కానీ స్థానికంగా ఉన్న ఇబ్బందుల మీద కూడా చర్చ జరగాలి. 2 సార్లు వాయిదా పడింది. ఇబ్బందులు మాకే ఉన్నాయని కాదు, మీ ఫార్మా యూనిట్ కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే దాంట్లో చర్చించి ప్రభుత్వం ద్వారా మీకు ఏదన్నా సదుపాయాలు కావాలన్నా, ప్రభుత్వం ద్వారా జరుగుతున్న ఇబ్బందులు ఏమన్నా ఉన్నా కూడా వాటిని సరిచేస్తాం. దాంతోపాటు ఉద్యోగ ఉపాధి అవకాశాల మీద కానీ, పొల్యూషన్ మీద కానీ, ఈ ప్రాంత రోడ్ల మీద కానీ అన్నిటి మీద కూడా చర్చ చేద్దాం. ఒక హెల్దీ అట్మాస్ఫియర్ ఈ ప్రాంతానికి రావాలి, తీసుకురావాలన్న సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రీస్ పక్షపాతి, అలాగే ఆయనకు తోడయ్యారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు. నరేంద్ర మోడీ గారు కేంద్రం నుంచి సపోర్టు ఎలా అయినా ఉండనే ఉంది. ఈ టోటల్ ఎన్డీఏ కూటమి ఇండస్ట్రీ పరంగా మీ అందరినీ కూడా ప్రోత్సహించాలని చెప్పి కంకణం కట్టుకుంది.